Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, 3 దశల్లో మద్యపాన నిషేధం అమలు చేస్తాం. ఎన్నికల ముందు జగన్ విడుదల చేసిన నవరత్నాల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ అది. అంత ఘనంగా మద్యపాన నిషేధం అమలు చేస్తామని ప్రకటించిన వైసీపీ 5 ఏళ్లు గడిచిపోతున్నా ఆ హామీని పట్టించుకోకపోవడం విమర్శల పాలవుతుంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం అమ్మకాలు పూర్తిగా ప్రభుత్వపరమయ్యాయి. వివిధ కంపెనీల నుంచి కొనుగోలు చేసిన బ్రాండ్లను ఏపీ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలోనే విక్రయిస్తున్నారు. ప్రభుత్వ మద్యం దుకాణాలలో వైసీపీ కార్యకర్తలే జీతాలకు పనిచేస్తున్నారని, గతంలో ఎన్నడూ చూడని, ఎప్పుడూ వినని బ్రాండ్లు విక్రయిస్తున్నారని విమర్శిస్తున్న విపక్షాలు వాటికి జే బ్రాండ్ లిక్కర్ అని పేరు కూడా పెట్టాయి. ఈ జే బ్రాండ్ మద్యంతో ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ఈ నకిలీ మద్యం పైన, మద్యం పాలసీ పైన పోరాడుతున్నారు. రాష్ట్రంలో మద్యం ద్వారా 25,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పక్కదారి పట్టిస్తున్నారని ఆమె ఆరోపణలు చేస్తూ సిబిఐ విచారణ కూడా కోరారు. ఇదే అంశంపైన కేంద్ర ప్రభుత్వానికి కూడా ఫిర్యాదు చేశారు. దాని వెనుకున్న పెద్దల పేర్లను మీడియా సమావేశంలో పెట్టి మరీ వెల్లడించారు. ఎన్నికల ముందు మద్య నిషేధం మీద సీఎం జగన్ ఇచ్చిన హామీ ఏమైంది? వైసీపీ ప్రభుత్వం మద్యం మీద వచ్చే ఆదాయం తాకట్టు పెట్టి అప్పులు తెచ్చింది నిజం కాదా అంటూ నిలదీశారు. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు చేసిన ఫిర్యాదులపైన కేంద్రం రియాక్ట్ కాలేదు. కానీ ఏపీలో చిత్ర విచిత్రమైన పేర్లతో, ఇష్టానుసారమైన రేట్లతో లిక్కర్ విక్రయాలు జరిగిపోతూనే ఉన్నాయి. ఈ క్రమంలో జగన్ పైన పొలిటికల్ యుద్ధం ప్రకటించిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఏపీలో కల్తీ మద్యం పైన ధ్వజమెత్తడం వైసీపీ శ్రేణుల్లో కలకలం రేపుతుందట. తాజాగా కడప జిల్లా వచ్చిన షర్మిల తాను దివంగత వైఎస్ బిడ్డనే, వైఎస్ షర్మిలారెడ్డినే అని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడకు వచ్చారని తెలిపారు. వైఎస్ఆర్ ఆశయాలు కొనసాగించలేని మీరు ఆయన వారసులు ఎలా అవుతారు? పోలవరం గురించి అడిగే సత్తా లేదు, హోదా గురించి మాట్లాడే పరిస్థితి లేదని షర్మిల వరుసగా విమర్శలు గుప్పించారు. ఆ క్రమంలో ఏపీలో కల్తీ మద్యం విక్రయిస్తున్నారని ధ్వజమెత్తారు. కల్తీ లిక్కర్ కారణంగా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో 25% అధిక మరణాలు సంభవిస్తున్నాయని ఆరోపించారు. ఈ పాపం ప్రభుత్వానిది కాదా అని ప్రశ్నించారు. స్పెషల్ స్టాటస్ పేరుతో మద్యం బ్రాండ్లు విక్రయిస్తున్నారని ఎద్దేవా చేశారు. మరి ఏపీ ప్రభుత్వ వైన్ షాపుల్లో స్పెషల్ స్టాటస్ పేరుతో చీప్ లిక్కర్ దొరుకుతుందో లేదో కానీ సోషల్ మీడియాలో మాత్రం ప్రత్యేక హోదా విషయంలో వైసీపీ సర్కార్ వైఖరి పైన తెగ ట్రోల్స్ అవుతున్నాయి. మొత్తం మీద ఎన్నికల టైంలో ఏపీ లిక్కర్ పాలసీ, అక్కడ దొరుకుతున్న బ్రాండ్లు విపక్షాలకు విమర్శనాస్త్రాలుగా మారిపోయాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.